మేడ్చల్ నియోజకవర్గం శామీర్పేట మండల కేంద్రంలోని జామా మసీద్లో ప్రభుత్వం తరపున ఏర్పాటు చేసిన రంజాన్ ఇఫ్తార్ విందు కార్యక్రమంలో మేడ్చల్ నియోజకవర్గం శాసనసభ్యులు మాజీ మంత్రి వర్యులు చామకూర మల్లారెడ్డి పాల్గొనడం జరిగింది. ముస్లిం సోదరులతో కలిసి నమాజ్ చేసి అనంతరం వారితో కలిసి సహపంక్తి భోజనం చేయడం జరిగింది.
अल्लाह, हमने हमारे लग़ज़िशों, कमी कसूर, कोताहियों को माफ़ फरमा। अल्लाह, हमने जो गुनाह किए हैं, जो नाफरमानियाँ की हैं, अल्लाह आपको इसका इल्म है, अल्लाह आप ही इसका इल्म रखते हैं। ए अल्लाह, ए अल्लाह, बहुत से गुनाहों का, नाफरमानियों का इल्म हमें भी नहीं है। ए मौला करीम, ए अल्लाह, आप हम सबको माफ़ फरमा दीजिए। ए अल्लाह, हम सबको माफ़ फरमा कर अपने रज़ा वाले रास्ते पर लगा दीजिए, अपने जन्नत वाले रास्ते पर लगा दीजिए। ए अल्लाह, हिदायत वाले रास्ते पर लगा दीजिए, सिरात मुस्तकीम पर हम सबको चला दीजिए। ए मौला करीम, ए अल्लाह, हम सबको सीधे रास्ते की रहनुमाई फरमाइए, सही रास्ते की रहनुमाई फरमाइए, अपने तक पहुंचने की रास्ते और असबाब पैदा फरमाइए। ऐ मौला करीम, आज हम सब ने आपके रोज़े के लिए, आपकी रज़ा के लिए रोज़ा रखा है। ऐ मौला करीम, हमारे मेहमानों के आने को कबूल फरमाइए। ऐ अल्लाह, हमारे जो मेहमान।
శంకరన్న గారు, వైస్ చైర్మన్ ఐలన్న గారు, వక్ఫ్ బోర్డ్ మెంబర్ ముజిబుద్దీన్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఈరోజు మన షామీర్పేట్ జామే మస్జిద్కి ఈరోజు మన షామీర్పేట్ జామే మస్జిద్కి
అన్న కూర్చోండి.
అన్నా.
అందరికి కూడా సలాం అలైకుం. రంజాన్ పండుగ సందర్భంగా మీ అందరికి కూడా శుభాకాంక్షలు. ఈరోజు మన షామీర్పేట మస్జిద్లో పెద్ద ఎత్తున ఇఫ్తార్ పండుగ మన గవర్నమెంట్ తరఫు నుంచి చేసుకుంటున్నాం కాబట్టి అందరికి కూడా ధన్యవాదాలు. దీనికి గౌరవ మన వజ్రేష్ యాదవ్ గారు, గౌరవ మన హరివర్ధన్ గారు, గౌరవ మార్కెట్ చైర్మన్ గారు, గౌరవ మా చాంద్ పాషా గారు, మిగతా మన ముస్లిం సోదరులందరికీ కూడా పేరు పేరున అందరికీ కూడా నమస్కారం. పత్రికా మిత్రులకు కూడా మనం ఈ పండుగ హిందూ ముస్లిం అంటే భాయి భాయి, మన తెలంగాణ అంటే మనం అందరం కూడా కలిసి మెలిసి చేసుకుంటున్నాం. చాలా బాగా మస్జిద్ కూడా చాలా నీట్గా చాలా బాగా కట్టిర్రు. బహుత్ ఖూబ్సూరత్ సే బనాయా మస్జిద్. మనం అందరు ఇప్పుడు దేవిగారు కూడా ఇమీడియట్ గా కాంపౌండ్ వాల్ స్టార్ట్ చేయండి, దానికి నేను పైసలు ఇస్తా. నా పైసలతో ఆ షెడ్ వాల్ స్టార్ట్ చేయండి. మిగతా అన్ని కూడా మా జంగన్న గవర్నమెంట్ పైసలు తెస్తాడు. ఆ షెడ్ గిడ్డు ఏదైనా ఫంక్షన్ హాల్ ఇస్తే, ఎందుకంటే ఫండ్స్ గవర్నమెంట్ ఫండ్స్ నాకు ఇస్తలేరు, ఏదైనా మా వజ్రేష్ యాదవ్ తెస్తుంది కాబట్టి ఏదైనా ఆయనే తెస్తాడు ఫండ్స్ అన్ని.
కొంచెం బ్యాగ్ తీసుకోండి, కొంచెం బ్యాగ్ తీసుకో.
అందరికి కూడా పండుగ సందర్భంగా శుభాకాంక్షలు.